హాయ్ అండి, టుడే అయితే మీ అందరికీ చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మీలో ఎవరైనా అన్నవరం వెళ్ళాలనుకున్న వాళ్ళకి రూమ్స్ ఎక్కడ బాగుంటాయి అని చెప్పి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. బిలో ఫైవ్ హండ్రెడ్ ఎలా ఉంటాయి, అలాగే మనకి అబోవ్ థౌజండ్ ఎలా ఉంటాయి అని చెప్పేసి రెండు రూమ్స్ని అయితే వీడియో తీశానండి. ఆ రెండు వీడియోస్ అయితే పెడుతున్నాను, ఒకసారి క్లియర్గా మీరే చూడండి, మీకు అర్థమవుతుంది ఎక్కడ బాగుంటుంది, ఎక్కడ స్టే చేయొచ్చు అని చెప్పేసి. ఫస్ట్ అయితే నేను కొండ పైన ఫైవ్ హండ్రెడ్ రూమ్స్ ఎలా ఉంటాయి అని కూడా క్లియర్గా అయితే చూపిస్తానండి. అక్కడ మనం ఒక టెన్ మెంబర్స్ ఎవరైనా వ్రతాన్ని చేసుకోవడానికి లేదంటే మ్యారేజెస్కి అలాంటి వాటికి ఫైవ్ హండ్రెడ్లో మనకి ఒక టెన్ మెంబర్స్ అలా రూమ్లో ఉండేటట్టు అయితే సరిపోద్దండి. దాన్ని అయితే చూపిస్తాను చూడండి ఒకసారి. ఇలా ఓపెన్ చేశాను, లోపల మనకి లోపల అయితే ఇలా టూ బెడ్స్ అయితే ఉన్నాయి. కొంచెం ఓల్డ్గా అనిపిస్తుంది అండి, కొంచెం ఓల్డ్గా అనిపిస్తుంది. అండ్ తర్వాత మనకి ఇంకా లోపలికి వెళ్తే ఇంకో టూ బెడ్స్ కూడా ఉంటాయి, ఎందుకంటే ఎక్కువ మంది పడతారు కాబట్టి ఒక టెన్ మెంబర్స్కి అయితే సరిపోద్దండి. మనము మ్యారేజెస్కి వాటికి వెళ్ళినప్పుడు కూడా చాలామంది కావాలి కాబట్టి ఒక నాలుగైదు రూమ్స్ బుక్ చేసుకున్నా కానీ సరిపోతుంది. ఇగోండి లోపల ఇంకొక టూ రూమ్స్ ఉన్నాయి, అలాగే కబోర్డ్స్ కూడా ఉన్నాయి. కాకపోతే కొంచెం ఓల్డ్ ఓల్డ్గా అనిపిస్తుంది. అండ్ అలాగే మనకి ఒక చిన్న ప్లాస్టిక్ టేబుల్లా ఉంది, దాని మీద ఫుడ్ అలా పెట్టుకొని తినడానికి. అండ్ మిర్రర్ ఉంది. అండ్ అలాగే కొంచెం మనం ముందుకెళ్తే ఏంటంటే బాల్కనీ ఉందండి, బాల్కనీ ఉంది. అక్కడ మనకి వాష్రూమ్ కూడా ఉంది. బాల్కనీ నుంచి వ్యూ అయితే చాలా బాగుందండి. వాష్రూమ్ కూడా చూపిస్తాను ఎలా ఉంది అని చెప్పేసి మొత్తం క్లియర్గా అయితే చూపిస్తాను. షింక్ కూడా ఉంది ఇక్కడ. అండ్ మనకి వ్యూ చూడండి ఒకసారి, పైనుంచి వ్యూ అయితే చాలా బాగుందండి. కొంచెం రూమ్ అయితే నాకు ఓల్డ్గా అనిపించింది. అండ్ మీకు వాష్రూమ్ చూపిస్తాను ఒకసారి చూడండి. వాష్రూమ్ అయితే ఇలా అయితే ఉందండి, మొత్తం అయితే ఇలా అయితే ఉంది రూమ్ అయితే. అండ్ ఇదైతే మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది న్యూ సెంటినరీ కాటేజ్ అండి. ఇలాగే మనకి ఓల్డ్ సెంటినరీ కాటేజ్ కూడా ఉంటుంది. మేము న్యూ అని చెప్పేసి కొంచెం కొత్తగా ఉంటుంది అని చెప్పేసి ఆర్డర్ బుక్ చేసుకున్నాము. ఫస్ట్ అయితే ఇక్కడ చూసాము, తర్వాత మళ్ళీ మేము వేరే రూమ్ కూడా షిఫ్ట్ అయ్యామండి. ఇదంటే శివసాధన అండి. శివసాధన అనేది మనకి ఒక ఫోర్ మెంబర్స్ అలా రూమ్లో స్పెండ్ చేయొచ్చు. మనకి ఒక సిక్స్టీన్ హండ్రెడ్ అలా అలా అయితే మనకి మనీ అయితే అవుతుందండి. శివసాధన తర్వాత పక్కనే విష్ణు సాధన కూడా ఉంది. శివసాధన అయితే చాలా రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేశారంట ట్వంటీ ట్వంటీ త్రీలో, కానీ చాలా బాగుందండి లుక్ అయితే, మంచిగా కొత్తగా లగ్జరీగా అయితే అనిపించింది. దాని రూమ్ కూడా చూపిస్తాను ఒకసారి చూడండి. ఇలా అయితే ఎంట్రన్స్ అండి. మనకి ఇలా ఒక సింగిల్ కాట్ ఉంది, అలాగే మనకి డబుల్ కాట్ కూడా ఉందండి. టూ కాట్స్ ఉన్నాయి, మొత్తం ఫోర్ మెంబర్స్ అయితే సరిపోతారు. ఫోర్ మెంబర్స్కి సిక్స్టీన్ హండ్రెడ్ అలా పే చేస్తే చాలా లగ్జరీగానే అనిపించింది నాకు ఈ రూమ్ అయితే. నెక్స్ట్ అయితే మీకు వాష్రూమ్స్ కూడా చూపిస్తాను క్లియర్గా అయితే. ఇదిగోండి మిర్రర్ అండ్ రెండు చైర్స్ కూడా ఇచ్చారు. వాష్రూమ్ ఒకసారి చూపిస్తాను. ఇది కొంచెం కొత్తదండి, అందుకనే కొంచెం న్యూగా అనిపిస్తుంది మనకి. షింక్ ఇక్కడ ఉంది, అలాగే వాష్రూమ్ ఇలా మనకి వెస్టర్న్ వెస్టర్న్ బాత్రూమ్ అయితే వచ్చింది. అలాగే మనం బాత్ చేయడానికి జస్ట్ ఇంకొక వాష్రూమ్ కూడా ఇచ్చారు. ఇది కూడా నీట్గా ఉంది, గీజర్ ఉంది, మంచిగా ఉందండి. చెప్పాక ఇందాక న్యూ సెంటినరీ కాటేజ్లో మనకి గీజర్ బయట ఉంటుందండి, వాటర్ పట్టుకొని రావాలి హాట్ వాటర్. ఇదంటే రూమ్ లోపలే ఉంది. దానికి దీనికి ప్రైస్ డిఫరెన్స్ చాలా ఉంది కాబట్టి ఆ మాత్రం తేడా ఉంటుంది రూమ్ అయితే.
ఇక్కడ ఒక చిన్న టేబుల్ అయితే ఇచ్చారండి బెడ్ పక్కన. అండ్ తర్వాత దీనికి కూడా బాల్కనీ ఇచ్చారండి. అండ్ బాల్కనీ నుంచి వ్యూ అయితే చాలా బాగుందండి. ఇలా మనకి గ్రిల్లా ఉంది. అండ్ మనకి పైనుంచి చూస్తే ఒక నది కూడా కనిపిస్తూ ఉంటుంది. పంపా నద పంబా నద అంటారు దీన్ని, క్లారిటీగా అయితే తెలియదు నాకు. ఇలా మొత్తం పైనుంచి ఇలా వ్యూ కూడా మంచిగా ఉంది. మనకి ఎదురుగా కూడా ఆ స్వామి టెంపుల్ అయితే కనిపిస్తుంది, సత్యనారాయణ స్వామి టెంపుల్ మనం చూసుకుంటూ ఉండొచ్చు. ఈ రెండు రూమ్స్ అయితే నేను కొండపైన చూపిస్తున్నానండి. అండ్ నేను ఇంకా హరహ హరిహర సాధన కూడా వెళ్ళాను రూమ్స్, దాని వీడియో తీయలేదండి. నాకు అన్నిటికన్నా బెస్ట్ ఏదని అనిపించింది అంటే శివసాధన అనిపించింది. అందుకోసము శివసాధన అండ్ అలాగే ఫస్ట్ వెళ్ళాం కదా, అది కూడా చూ చూశాను రూము. అది ఎక్కువ మంది ఉండడానికి బాగుంటుంది, తక్కువ ప్రైస్లో అని చెప్పేసి అనిపించింది. అందుకని ఈ రెండు వీడియోస్ అయితే పెట్టానండి. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel అండి. And thank you once again.